Welcome to D Y News.
ఘనంగా prajapalana దినోత్సవ vedukalu. త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించిన రాష్ట్ర తెలంగాణ వ్యవసాయ మరియు రైతు సంక్షేమ కమిషనర్ చైర్మన్ కోదండారెడ్డి మెదక్ సమీకృత జిల్లా కార్యాలయ సముదాయంలో మంగళవారం prajapalana దినోత్సవ vedukalu అట్టహాసంగా జరిగాయి. ఈ వేడుకలకు జిల్లా యంత్రాంగం విస్తృత స్థాయిలో ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్రావు, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు collector Venkateswarlu, Medak S P Uday Kumar, additional S P Mahender, Medak R D O Ramadevi, municipal chairman చంద్రపాల్లతో పాటు కలిసి ముఖ్య అతిథిగా వ్యవసాయ మరియు రైతు సంక్షేమ చైర్మన్ కోదండారెడ్డి పాల్గొని ముందుగా అమరవీరుల స్తూపం వద్ద అంజలి ఘటించారు. అనంతరం తెలంగాణ వ్యవసాయ మరియు రైతు సంక్షేమ కమిషనర్ కమిషన్ చైర్మన్ కోదండారెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం పోలీసుల నుండి గౌరవ వందనం స్వీకరించిన చైర్మన్ కోదండారెడ్డి పుర ప్రముఖులకు, అధికార అనధికారులకు కలిసి prajapalana దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. జిల్లా ప్రగతిని సెప్టెంబర్ పదిహేడు ప్రాముఖ్యతను వివరిస్తూ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. త్యాగాల ఫలితమే తెలంగాణ అని, తెలంగాణ అంటేనే మిశ్రమ సంస్కృతి ఉన్నదని prajapalana వైపు అడుగులు వేస్తూ తెలంగాణ prajapalana దినోత్సవం సందర్భంగా రాచరిక వ్యవస్థ నుండి prajapalana ఆవిర్భావానికి నాంది పలికిన అమరులైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులు, స్వతంత్ర సమరయోధులకు జోహార్లు తెలిపారు. స్వేచ్ఛ, స్వతంత్రత, ప్రజాస్వామ్యం మన సొంతం కావటానికి తెలంగాణ గడ్డ మీద ఎంతో మంది త్యాగాలు చేశారు. ఆ త్యాగాల ఫలితమే నేటి తెలంగాణ అభివృద్ధికి నాంది పలికిందని వివరించారు.
అటువంటి కోదండరెడ్డి గారు కోదండరెడ్డి గారు రెండు పర్యాయాలు సభ్యులుగా విశేష సేవలు అందించడం జరిగింది. వారి యొక్క వారికి హృదయపూర్వక స్వాగత సుమాంజలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ వ్యక్తి కోదండరెడ్డి గారు వారు మన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. వారికి స్వాగత సుమాంజలు తెలియజేస్తూ అమరవీరుల స్తూప వీణానాద తరంగమై ప్రజా హృదయాలలో.
మెదక్ జిల్లా ప్రాంగణంలో జరుపుకుంటున్నాము. సందర్భంగా సెప్టెంబర్ పదిహేడుకి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ప్రత్యేకతను రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా ఈరోజు జాతీయ పతాకాన్ని ఎగురవేస్తూ ప్రభుత్వం అధికారానికి రాగానే ప్రజా పరిపాలన వైపు అడుగులేస్తున్న ఈ సందర్భంలో తెలంగాణ prajapalana దినోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భంగా రాచరిక వ్యవస్థ నుండి prajapalana వ్యవస్థ ఆవిర్భావానికి నాంది పలికిన అమరులైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు మరియు స్వాతంత్ర సమరయోధులు అందరికీ నా జోహార్లు. సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ చరిత్రలో కీలకమైన రోజు. తెలంగాణ ప్రాంతం భారత యూనియన్లో చేరి prajapalana మొదలై నేటికి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఏడవ సంవత్సరంలోకి అడుగెడుతున్న సంద శుభ సందర్భంగా హాజరైన ప్రజాప్రతినిధులు, అధికారులు, రాష్ట్రంలో ఆడపడుచులకు మరియు ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం సౌకర్యాన్ని ప్రభుత్వం అమలు చేస్తున్నది. మహిళలు పైసా ఖర్చు లేకుండా రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచిత ప్రయాణించే సౌలభ్యం ఈ పథకం ద్వారా లభిస్తుంది. మెదక్ జిల్లాలో ఇప్పటి వరకు ఒక కోటి ముప్పై ఒకటి లక్షల మంది మహిళలు ఈ ఉచిత రవాణా సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. దీని ద్వారా మహిళలకు ముప్పై ఎనిమిది కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల లబ్ధి చేకూరింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత పగడ్బందీగా అమలు చేయడంలో ఈ పథకం ద్వారా పేదలకు కార్పొరేట్ వైద్యాన్ని అందించాలన్న లక్ష్యంతో రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య పరిమితిని ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షలకు పెంచి ప్రభుత్వం ప్రజాపాలనలో భాగంగా ప్రజల సంక్షేమం కోసం జిల్లాలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి పథకాలు, సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని మీకు వివరించడానికి సంతోషిస్తున్నాను. prajapalana గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు వారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంది. ప్రజాప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు అభయహస్తం హామీలను ఒక్కటొక్కటిగా అధికారంలో వచ్చిన నలభై ఎనిమిది గంటల నుంచే అమలు చేయడం ప్రారంభించింది. నిజాం రాజుకు రాయబారం పంపారు.
మాట్లాడుతున్నారు.
భారత సైన్యం రంగంలోకి దిగడంతో అప్పటి నిజాం రాజు భారత యూనియన్లో విలీనానికి అంగీకరించాడు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు సాయంత్రం దక్కన్ రేడియోలో ఇండియన్ యూనియన్లో చేరుతానని ప్రకటించారు. ఆ రోజు నుంచి వారి నాటి హైదరాబాద్ రాష్ట్రంలో prajapalana ప్రారంభమైంది. తెలంగాణ మలిదశ ఉద్యమం ఆత్మగౌరవ నినాదాలతో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మొదలైన సుదీర్ఘకాలం కొనసాగే ఎంతో మంది అమరవీరుల ప్రాణత్యాగాల అనంతరం రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ ప్రత్యేక రాష్ట్ర కలను సాకారం చేసుకున్నది. ఈ పథకం ద్వారా మన రాష్ట్రంలో ఈ ఒక్క సంవత్సరంలోనే నాలుగు లక్షల యాభై వేల గృహాలు నిర్మించ తలపెట్టాం. ఈ పథకం ద్వారా ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల గృహాలు నిర్మించడం జరుగుతుంది. నానాటికి పెరుగుతున్న ధరల ప్రభావం పేద ప్రజలపై పడకూడదన్న సంకల్పంతో మహాలక్ష్మి పథకం ద్వారా ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సరఫరా చేసే కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నది. ఈ పథకం ద్వారా మెదక్ జిల్లాలో ఇప్పటి వరకు ఒక లక్ష ఇరవై రెండు వేల ఆరు వందల డెబ్బై రెండు మంది వినియోగదారులకు రెండు లక్షల యాభై మూడు వేల నూట ఇరవై ఐదు గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయడం కూడా జరిగింది. మొదలుపెట్టి రెండు వేల పద్దెనిమిది మే ఆ రోజు అప్పటి ముఖ్యమంత్రి గౌరవ్ కేసీఆర్ గారు పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేసిండ్రు. దాని తర్వాత పంపకం చేసిన మరుసటి రోజు నుంచి మొత్తం రాష్ట్రంలో ఉన్న రైతాంగం అంతా తరతరాలుగా వ్యవసాయాన్ని నమ్ముకొని తాతలు ముత్తాతల నుంచి వాళ్ళ పేరుతో పట్టాదారు పాస్ పుస్తకం కలిగి ఉండి, దానికి తోడుగా టైటిల్ బుక్ కలిగి ఉండి, కబ్జాలో ఉండి వ్యవసాయం చేస్తున్న వాళ్ళకు కూడా రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల ఇరవై ఆరవ చట్టం తీసుకొచ్చి ఇరవై ఐదు లక్షల ఎకరాల భూమి నిషేధిత జాబితాలో పెట్టడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది నుంచి మొన్నటి వరకు మళ్ళీ కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యే వరకు ఆ బాధలు చిన్న సన్న రైతుకు తప్పలే. ఈ బాధను దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు, వారికి అశేషమైన అనుభవం ఉంది. అప్పటికే భూములు వారు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే ధరణి కమిటీ వేసి ఒక ప్రతిపక్ష పార్టీగా ఆనాడు అప్పటి ప్రభుత్వానికి అనేకమైన నివేదనలు అందజేసినా కూడా ఆ కార్యక్రమము అందక ఎంతో మంది రైతాంగం ఇబ్బంది పడ్డారు. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు వెంటనే కమిటీ వేసి ఆ ప్రతి అందని రైతాంగానికి పూర్తిగా ధరణిలో ఉన్న లోపాలను సరిదిద్ది ప్రతి ఎకరం ప్రతి గుంట కూడా హక్కులైన రైతాంగానికి ఇవ్వాలి అనే దృఢమైన సంకల్పంతో ఆనాడు ముఖ్యమంత్రి గారు కేబినెట్ నిర్ణయం తీసుకున్నది.
అన్ని శాఖలతో మాట్లాడిన తర్వాత ఒక నివేదిక ప్రభుత్వానికి కూడా అందజేయడం జరిగింది. దాంట్లో పలు సూచనలు కూడా కమిటీ చేసింది. అంతేకాకుండా ఆరు ఆరు కొత్త చట్టాన్ని తీసుకొచ్చి గతంలో జరిగినట్టు తప్పులు జరగకుండా ఉండడానికి ముఖ్యమంత్రి గారు ఈ ఆర్ఓఆర్ చట్టం విధి విధానాలను ప్రజల ముందు పెట్టండి, అందరి అభిప్రాయాలు తీసుకోండి, పదిహేను రోజులు ఆలస్యమైనా పర్వాలేదు చేద్దామనే ఒక దృఢ సంకల్పంతో ఇది పబ్లిక్ డొమైన్లో పెట్టడమే కాకుండా అన్ని జిల్లా కలెక్టర్ల ఆఫీసులో కలెక్టర్లు.